హాయ్ అండి, welcome to green tea food court. రోజు నార్మల్గా రైస్, కర్రీ, సాంబార్ తిని బోర్ అయినప్పుడు కొత్తగా ఇలా ట్రై చేసుకుందాం. Meal maker fried rice. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని కొద్దిగా శనగపప్పు, ఉద్దిపప్పు 2-3 స్పూన్లు, టేస్ట్గా ఉండడానికి పల్లీలు, వీటన్నిటిని ఆయిల్లో లైట్గా తిప్పుకొని ఇప్పుడు పచ్చిమిర్చి లైట్గా వేడైన తర్వాత కొబ్బరి తురుము అండ్ మిరియాలైనా వేసుకోవచ్చు, మిరియాల పౌడర్ అయినా వేసుకోవచ్చు అండి. వేసుకొని అన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా వేడైన తర్వాత తీసి పక్కన పెట్టుకొని మిక్సీకి వేసుకోవాలి. ఇంకో సైడు హాట్ వాటర్ పెట్టుకొని మీల్ మేకర్ మనకి ఎంత కావాలో అంత మీల్ మేకర్ని హాట్ వాటర్లో వేసి కొద్దిసేపు నానబెట్టి వాటర్నంతా పిండేసి ఇంకో బౌల్లో వేసుకొని మీల్ మేకర్ని చిన్న చిన్న ముక్కలు చేసుకుంటే రైస్లో బాగుంటాయి, లేదంటే పెద్దగా ఉంటాయి. ఒక మీల్ మేకర్ని రెండు రెండు చేసుకుంటే సరిపోతుంది, బాగుంటుంది. అన్నీ ఇలా ముక్కలు చేసుకున్న తర్వాత ఆల్రెడీ మనం ఫ్రై చేసుకున్న పల్లీలన్నీ కూల్ అయి ఉంటాయి కాబట్టి ఇప్పుడు మిక్సీకి వేసుకోవాలి. అన్నీ మిక్సీకి వేసుకుని కొద్ది చింతపండు వేసుకుని మిక్సీకి వేసుకుంటే బాగుంటుంది. తర్వాత రైస్ చేయడానికి కొంచెం పెద్ద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ కొద్దిగా ఎక్కువే పడుతుంది, ఒక 4 స్పూన్లు వేసుకుంటే బాగుంటుంది. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ శనగపప్పు, కొద్దిగా కరివేపాకు వేసుకొని అంత లైట్గా వేడైన తర్వాత క్లీన్ చేసుకున్న మీల్ మేకర్ని వేసుకోవాలి. ఇప్పుడు మీల్ మేకర్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో బాగా డ్రిప్ అయితే టేస్ట్ బాగుంటుంది.
ఆయిల్లో ఇలా బాగా ఫ్రై అయినాక మనం ముందుగా మిక్సీకి వేసుకున్న పల్లీల పౌడర్ వేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ అయిన తర్వాత ఒకసారి మూత పెట్టి తీసి ఇంకోసారి బాగా కలుపుకొని తగినంత సాల్టు, కారం సరిపోకపోతే కారం వేసుకోవాలండి. పచ్చిమిర్చి సరిపోతే అవసరం లేదు కారం. ఉప్పు సరిపోకపోతే కొంచెం అడ్జస్ట్ చేసుకొని బాగా వేడైన తర్వాత మనం ఆల్రెడీ చేసుకున్న రైస్ని ఫ్రై అయిన దాంతో బాగా మిక్స్ చేసుకొని ఇలా బాగా అన్నం బాగా అన్నిటికీ సరిపోయేటట్లు బాగా మిక్స్ చేసుకొని ఒక్క నిమిషం మూత పెట్టి తీసుకొని తర్వాత సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుందని నేను తిన్నాను, బాగుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి. Thank you for watching.